ప్రస్తుతం మనం సిరికొండ మండలం తాళ్ళరామడుగు గ్రామంలో అయితే ఉన్నాం. అయితే ఇక్కడ ఆ, సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందిన బాకారం వరలక్ష్మి అక్క అయితే మనతో పాటు ఉన్నారు. కొన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. అక్క చెప్పండి, అసలు మీరు ఫస్ట్ అప్పుడు ఆ, గ్రామ సర్పంచ్ గా మీరు గెలుపొందారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకు ఓటు వేసి గెలిపించినందరికి అందరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు గెలిపించినందుకు ఈ ఊరికి కనీసం న్యాయం చేయాలని అనుకుంటున్నాను. ఊర్లో గెటర్లు, మున్సిపాలిటీ రోడ్లు ఇవన్నీ బాగాలేవు, ఇవన్నీ వేపిస్తా.
ఫ్లాష్ లైట్ పెట్టు, ఫ్లాష్ లైట్ పెట్టు,
పుట్టిన ఊరు రుణం తీర్చుకోవాలని, నేను పుట్టింది ఇదే కాబట్టి ఈ పుట్టిన ఊర్లో నేను గ్రామాభివృద్ధి చేసి నేను పేరు ప్రఖ్యాతలు పొందాలని అనుకుంటున్నాను.
ఫ్లాష్ లైట్ పెట్టు. అక్క ఇప్పుడు మీరు ఫైనల్ గా రామడుగు ప్రజలకు ఏం చెప్తారు అసలు?
ధన్యవాదాలు. నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు. గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. గెలిపించినందుకు, నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you అక్క.
Thank.
ఇక ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ఉప సర్పంచ్ అయినటువంటి పల్లికొండ నవీన్ కూడా ఉన్నారు. నవీన్ నవీన్ అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నవీన్ చెప్పు, ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్ నువ్వు ఉప సర్పంచ్ అయినా లోకల్ న్యూస్ తరపున నీకు కంగ్రాట్స్. ఎట్లా అనిపిస్తుంది?
ముందుగా లోకల్ న్యూస్ thank you. నేను నన్ను ముఖ్యంగా ఫస్ట్ మూడో వార్డు వార్డు సభ్యులందరూ నన్ను గె- గెలిపించి అందుకు చాలా ధన్యవాదాలు.
అయితే రామడుగు గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ అవి ఏమేమి ఫైండ్ అవుట్ చేసినావు?
నేను ముఖ్యంగా గుర్తించింది ఏంటంటే డ్రైనేజ్, ఇంకోటి రోడ్లు, తర్వాత చెక్ డ్యామ్. ఈ మూడు ప్రాబ్లమ్స్ మేజర్గా ఉన్నాయి. వీటిని ఖచ్చితంగా మనము నేను అనేది నేను ఉన్న కృషితోటి, నేను నాకున్న పవర్ తోటి నేను ఐదు సంవత్సరాలు కష్టపడి వాటిని ఖచ్చితంగా తీరుస్తానని నేను హామీ ఇస్తున్నాను.
Thank you. మనం ఫస్ట్ వార్డ్ మెంబర్ గా గెలుపొందిన శ్రీకాంత్ శ్రీకాంత్ కూడా ఉన్నారు ఇక్కడ. శ్రీకాంత్ అన్న కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పు, ఫస్ట్ ఫస్ట్ వార్డ్ లో నువ్వు గెలుపొందిన ఎట్లా అనిపిస్తుంది నీకు?
నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. సహకరించాడు ఓటర్లు, నాకు ఓట్లు వేసారు, దానికి తోడుగా భగవంతుడు సహకరించాడు. దానికి అందరికి కృతజ్ఞత తెలుపుతున్నాను.
అయితే మీ ఫస్ట్ వార్డ్ లో ఏమేమి సమస్యలు ఉన్నాయన్న, ఇప్పటివరకు ఏమేమి మీరు గుర్తించారు?
నేనా డ్రైనేజ్ ఉన్నా డ్రైనేజ్ క్లియర్ చేస్తా. ఆ? ఇంకా ఏమైనా ఉంటే రోడ్ సమస్య రోడ్డు క్లియర్ చేస్తా. సరే, నా ఇంకేమన్నా నా దృష్టి తీసుకెళ్తే ఇంకా క్లియర్ చేస్తా.
Thank you అన్న.